మారు మనసు వస్తుంది ట్రీట్మెంట్ జరిగితేనే, ఇలాగ ఆపరేషన్స్ జరిగితేనే, తద్వారా వాక్యం ద్వారా మెడిసిన్స్ వేసుకుంటూ ఉంటేనే మనకి మన యొక్క ప్రవర్తన అనేది మారడానికి ఆస్కారం ఉంటుంది. కనుక మరి ఈ వేదిక అనేది వృధా కాకూడదు, అవునా కదా? ఒక వేదిక మనకి ఇచ్చారంటే ఆ వేదికలో నిలబడి ఎదుటి ఆత్మల్ని రక్షించే వాక్యమే, వాళ్ళ హృదయాల్ని మార్చే వాక్యమే మనం చెప్పాలి. కనుక అనాలోచనగా ఏది పడితే అది చెప్పేస్తే తర్వాత వాళ్ళకి గుర్తుండదు, తర్వాత మనం కూడా మరి దేవునికి శిక్షకు పాత్రులు అయిపోతాం, అవునా కదా? ఇప్పుడు చాలా వేదికలు వృధా అయిపోతుంది. ఎన్నో సంఘాలు ఉన్నాయి, ఎన్నో చర్చిలు, పెద్ద పెద్ద మీటింగ్స్, స్వస్థత మహాసభలు, ఇది అది అని పెట్టేస్తున్నారు. ఎంత వ్యయంతో పెడుతున్నారు, కానీ ఆ వేదిక వృధా అవుతుందా లేదా? ఆత్మలను రక్షించే వాక్యం వాళ్ళకి వెళ్తుందా? మోసకరమైన వాక్యమే వాళ్ళకి వెళ్ళిపోతుంది. దాని ద్వారా వాళ్ళకి రక్షణ రావట్లేదు. కనుక ఆ వేదిక వృధా అయిపోతుంది. మనకి ఎక్కడైనా వాక్యం చెప్పడానికి అవకాశం వచ్చిందో ఆ యొక్క ఆత్మని రక్షించే ప్రయత్నంలోనే మనం